ఆనాడు narendra modi అధికారంలోకి వచ్చే ముందు ఏమన్నాడు అప్పుడు మన్మోహన్ సింగ్ను? నాలుగు వందల రూపాయలైంది సిలిండర్ బండ, సిలిండర్ బండ నాలుగు వందల రూపాయలైంది. ఈ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మన మన్మోహన్ సింగ్ శాతగానోడు, ఈయనకు దీన్ని కంట్రోల్ చేస్తలేదు, నన్ను నాకు అవకాశం ఇస్తే నాలుగు వందలు ఉన్నదాన్ని రెండు వందలు చేస్తా అన్నాడు. ఇవాళ ఎంత అయింది సిలిండరు? ఎంత అయింది? పన్నెండు వందలు. నాలుగు వందల రూపాయలు ఉన్నప్పుడు నా మరి మన్మోహన్ సింగ్ను నాలుగు వందల తిట్లు తిట్టిండు ఇదే modi. మరి ఇలా పన్నెండు వందలు అయింది. ఏం చేయాలి మనం? పన్నెండు వందల తిట్లు తిడుదుమా లేకపోతే బండకేసి కొడుదుమా? ఆలోచించండి. మా తమ్ముళ్ళు ఇక్కడికి వచ్చిన వాళ్ళు దయచేసి వినాలే. మాట్లాడితే దేశం కోసం ధర్మం కోసం డైలాగులు, నరకుడేమో పెద్ద పెద్ద నరుకుతారు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు narendra modi. రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. మరి తొమ్మిదేండ్లయింది, పద్దెనిమిది కోట్ల ఉద్యోగాలు రావాలి. నిజంగా నువ్వు పద్దెనిమిది కోట్ల ఉద్యోగాలు సృష్టిస్తే ఇక్కడుండే పిచ్చోడు, ఇక్కడుండే భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు నిరుద్యోగ మార్చులు ఎందుకు చేస్తున్నాడు? నువ్వు పద్దెనిమిది కోట్ల ఉద్యోగాలు పుట్టిస్తే ఇంకా ఎందుకు మిగిలిన నిరుద్యోగులు చెప్పాలి narendra modi గారు. అయినా ఇక్కడ ఉన్నోళ్లకు కనీసం సోయున్నదా? కొత్త రాష్ట్రమైన telangana లో కొత్త రాష్ట్రమైన telangana లో కొన్ని నిర్మాణాత్మకమైన పనులు, మంచి పని చేద్దామన్న సోయుందా? ఎలక్షన్లు రాగానే వాడగోడు వీడగోడు బుట్టచోరుగాడు మొదలై నోటికొచ్చినట్టు మాట్లాడితే ఆగం కావద్దు. వ్యక్తిత్వ హననం చేసే ప్రయత్నం చేస్తారు. సీదా యుద్ధంలో గెలిచే దమ్ము లేక శిఖండి రాజకీయం చేస్తారు. ఇష్టం వచ్చిన ఆరోపణలు చేస్తారు, బదనాం చేసే ప్రయత్నం చేస్తారు. కానీ మంచి నాయకులను పోగొట్టుకోవద్దు. వాడో వీడో చెప్తే, ఎవడో గొట్టంగాడు చెప్తే నమ్మద్దు, నమ్మి అనవసరంగా ఆగం కావద్దని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా. ఇక ఇంకొక ఆయన ఉన్నాడు ఢిల్లీలో, గడ్డం తాత. ఎవలా గడ్డం తాత ఎరికేనా? ఎన్ని నరికిండా గడ్డం తాత, ఎన్ని కథలు పడ్డాడు. ఏమన్నాడు రెండు వేల పద్నాలుగులో? భాయియో బహనో మిత్రో, ఆప్ సభీ లోగ్ జన్ ధన్ ఖాతా ఖోలో, మే ధన్ ధన్ పంద్రా లాక్ డాల్తా హూం అన్నాడా? పడ్డాయా పంద్రా లాక్ ఎవరికన్నా? పడ్డాయా పంద్రా లాక్? పంద్రా లాక్ వడ్డోళ్ళు అందరు శైలా పట్టుర్రి, పంద్రా లాక్ వడ్డోళ్ళు శైలా పట్టుర్రి జరా. అగా మా ప్రెస్ తమ్ముడికి ఒక్కనికి పడ్డట్టున్నది. అచ్చా నువ్వు ఫోటో తీస్తున్నావు. పంద్రా లాక్ పంద్రా లాక్ పంద్రా లాక్ అన్నాడు. నల్లధనం మొత్తం తెస్తా అన్నాడు. ఏదిరాబాయ్ అంటే ఇప్పుడు తెల్ల ముఖం వేసి తప్పించుక తిరుగుతుండు సందులలో వాడి. ఎంత గొప్పోడంటే narendra modi, ఎంత దార్కారంటే రైతుల ఆదాయం డబల్ చేస్తా నన్ను ప్రధానమంత్రి చేస్తే అన్నాడు. రైతుల ఆదాయం డబల్ అయిందా దేశంలో? బెల్లంపల్లిలో అయిందా? ఎవల ఆదాయం డబల్ అయింది? ఎవలది? మన దేశానికి సంబంధించిన ప్రతి ఒక్కల పదిహేను లక్షలు యాడికి పోయినాయి? ఎవల కాడికి తెలుసా మీకు? తెలియదా? గట్టిగాను.
ఒకడే ఒక్కడు బాగుపడ్డాడు భారతదేశంలో, వాని పేరేందో నాకంటే బాగా మీకే ఎరుక. narendra modi దోస్తు, జిగిరి దోస్తు, దేశం కోసం ధర్మం కోసం అని నరకుడు, పనిచేసేది మాత్రం దోస్తు కోసం మాత్రమే. ఒకడే ఒక దోస్తు కోసం పనిచేస్తాడు. ఆ దోస్తును ఆరు వందల మూడో స్థానం నుంచి రెండో స్థానానికి తీసుకుపోయేందుకు మాత్రమే ఆయన తాపత్రయం తప్ప దేశం మీద లేదు, మన్ను లేదు.